vizianagaram జిల్లాలో సిట్టింగ్లకు అసమ్మతి సెగ తగులుతోంది. అధినేత నిర్వహిస్తున్న పార్లమెంట్ నియోజకవర్గాల రివ్యూలో కూడా సిట్టింగ్లకు సీట్లు ఇవ్వొద్దంటూ గట్టిగా గొంతెత్తుతున్నారు తమ్ముళ్లు. దీంతో ఇప్పటిదాకా టికెట్లపై ధీమాతో ఉన్న సిట్టింగుల్లో టెన్షన్ మొదలైంది. రాత్రే టికెట్స్ ఫైనల్ అవుతాయనుకుంటే అధినేత మరోసారి కూర్చుందామనేసరికి చివరికి ఎవరి రాత ఎలా మారుతుందోనని కొందరిలో ఒకటే ఉత్కంఠ.
మృణాలినికి టికెట్ ఇవ్వద్దంటున్నారు. గజపతిరాజు కూతురిని నిలబెట్టాలంటున్నారు. ఓ ఎమ్మెల్యేని స్వయానా సోదరుడే వ్యతిరేకిస్తున్నారు. మరోసారి కూర్చోవడంలో మతలబు వేరే ఉందా? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆరుగురు ఎమ్మెల్యేలు గెలిచారు. బొబ్బిలి నుంచి గెలిచిన సుజయకృష్ణ రంగారావు చేరికతో vizianagaram జిల్లాలో టీడీపీ బలం ఏడుకు పెరిగింది. మిగిలిన రెండు స్థానాల్లోనూ ఇన్ఛార్జీలు బలంగానే ఉన్నారు. అయినా అందరికీ అవకాశం దక్కుతుందో లేదోనని కొందరిలో టెన్షన్ మొదలైంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సీనియర్ నేత బొత్సానే ఓడించిన కిమిడి మృణాలినికి ఈసారి టికెట్ ఇవ్వద్దంటున్నారు చీపురుపల్లి తమ్ముళ్లు. లోకల్ లీడర్లను మృణాలిని పట్టించుకోవడం లేదనేది వారి ఆగ్రహానికి కారణం. చీపురుపల్లి టికెట్ తనకు గాని తన కొడుకు నాగార్జునకు గాని దక్కుతుందనే ధీమాతో ఉన్న మృణాలినికి తాజా పరిణామాలతో టెన్షన్ మొదలైంది. దీంతో తన బంధువైన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కళా వెంకట్రావు ద్వారా టికెట్ ప్రయత్నాల్లో ఉన్నారామె. గజపతి నగరం టికెట్ కోసం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శివరామకృష్ణ గట్టిగానే ట్రై చేస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే కొండపల్లి అప్పలనాయుడు అన్న కొండలరావు తమ్ముడికి బదులు తానే బరిలో ఉండాలనే పట్టుదలతో ప్రయత్నిస్తున్నారు. అప్పలనాయుడికి సహకరించేది లేదని స్వయానా సోదరుడితో పాటు శివరామకృష్ణ, మాజీ మంత్రి పడాల అరుణ పార్టీ పెద్దలకు చెప్పారని సమాచారం. విజయనగరంలో ఎమ్మెల్యే మీసాల గీతకు వ్యతిరేకంగా పార్టీ నేతలు గ్రూపులు కడుతున్నారు. సీనియర్ నేత అశోక గజపతిరాజు కూతురు అతిథి గజపతికి అవకాశం ఇవ్వాలనే డిమాండ్ గట్టిగానే వినిపిస్తోంది. నెల్లిమర్లలో రాజకీయ కురువృద్ధుడు పతివాడ నారాయణ స్వామికి టికెట్ ఇవ్వకపోతే తమకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు పతివాడ కుమారుడు. భోగాపురం ఎంపీపీ కరోతు బంగారాజు కూడా నెల్లిమర్ల టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. అరకు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని సీట్లకు కూడా పోటీ గట్టిగానే ఉంది. సాలూరు టికెట్ కోసం నేతలు పోటీ పడుతున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ బంజుదేవ్ ధీమాతో ఉన్న Z P chairman Shobha Swathi Rani ticket ప్రయత్నాలు చేస్తున్నారు. పార్వతీపురంలో ఆశావాహుల లిస్టు భారీగానే ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే చిరంజీవులు మరోసారి అవకాశమిస్తారనే నమ్మకంతో ఉన్న మహిళా కమిషన్ సభ్యురాలు కొయ్యాన శ్రీవాణి టికెట్ ట్రయల్స్ లో ఉన్నారు. మంత్రి సుజయ్ అండతో మాజీ ఎమ్మెల్యే సవరపు జయమణి, ద్వారపురెడ్డి జగదీష్ అండతో సురగాల ఉమా పార్వతీపురం టికెట్ రేసులో ఉన్నారు. అన్ని నియోజకవర్గాల టికెట్ కోసం ఆశావాహులు క్యూ కట్టడంతో చివరికి అధినేత ఎవరికి టిక్ పెడతారో చూడాలి.